అగో ఊరవతల అటువంటి ఒక్క ఏనాడైనా గాని పాడబడ్డ గుళ్ళను పాడక తెస్తే ఏడుగురు కొడుకుల కూడా నొష్టమాని కాలదేవి బిడ్డ ఇతరని చెప్పింది కాళికాదేవి.
ఏ
అగో కన్న తల్లి దిగ్గునలే సూచల్ల కల్లా ఎవరు కళ్ళ కనిపించకపాయే. మరి ముచ్చట నిజమా కాదా? నా భర్తతోని చెప్పుకుంటానా అని భర్త రాకడ గురించి ఎదురు చూస్తున్నది ఆ కన్న తల్లి.
రాజుల చీర మంది పెట్టిండు రాజ్యాల రాజు రాజు భూపాలమా రాజు రంగు రంగుల మాలు రంగు సురుటీల మాలు సుట్టి ఏడుకోటలు సూర్యానిలో ఇల్లు పలుకు పలుకు విద్దల బంగారు భవనాల బేటికి. అయ్యో రాజు పోతా ఉన్నాడు మరణ, అయ్యో రాజు పోతా ఉన్నాడు మరణ, అయ్యో తర్వాత ఉన్నాడు మరణ. రాజ్యాల రాజు రాజు భూపాల రాజు చిన్న భార్య ఉన్నది బ్రాహ్మణ పిల్ల ప్రాజ్ఞమ్మ భేడికి. రాజ్యాల రాజు రాజు భూపాల రాజు ఎప్పుడు ఎడబోతూ ఉన్నారో అయ్యో వచ్చేది భర్తారంట.
మనకు సంతాన ఫలంగా లేదు, సంతాన ఫలంగా లేదా అని బాధ పెడుతున్నావు. మీ తాతలు ముత్తాతలు తందులైన గాని అగో కాళికాదేవి పాడబడ్డ గుల్ల కాడ కాళికాదేవికి ముడిపేసిందాట. ముడిపేసి అటువంటి ఒక్క ముప్పై ఏళ్ల పొద్దయితందాట. మరి ఆ ముడిపిప్పలేదు కాళికాదేవి గుల్లల్ల పూజలు చేయలేదా? అగో కాళికాదేవిని పాడబడ్డ గుళ్ళను పాడుకు తెచ్చి ఆ ముడి పిప్పినట్టయితే మనకు సంతాన ఫలమైతుందా అని నాకు కల లోపల కాళికాదేవి కల చెప్పింది నాదా. నువ్వు ఏ విధంగా తయారు చేస్తే కాళికాదేవి గుల్లల్ల పూజలు కడదామయ్యా ఓ ప్రాణానా.
మరి కాలుగలై పండుగ వేయాలకుండా బోనం గండ దీపముతోటి నాన్న బయలు సప్పులతోని ఆటపాటలతోటి పాలకాయల పచ్చకాయలతోటి పట్టు వరవాయన ఇంటికి ఒక్క బోనంతోటి పోవాలని ఎప్పుడు చెప్పిందో రాజ్యాన రాదు రాదు భూపాల మహారాజు అన్న బార్మల పిలిపించిన కేసి అగో ఊరు సాధింపు చేసిండు. భూపాల పట్నం లోపల సంబరపడుతుంది వారందరూ కలిసి అలనాడు కన్న తల్లి కాళికాదేవి ఏమన్నది, బిడ్డ సత్యాల కుండలు నాకు కావాలి, ఏడుసాల బోనమెత్తుకోని పండుకుంట దొరుకుంట నా వేడికి రావాలని ఎప్పుడు మాట చెప్పిందో ఆగో బామని భాగ్యమ్మ ఊరు బందుకున్నది మాత్రం కుమ్మరి గుండన్న వేడికి పోయి ఆగో కుమ్మరి గుండన్న ఇంటి కాడ నేను సత్యాల బోన కుండలు పట్టుకోని వస్తానని మానడు సోడు వరాలు పట్టుకోని ఇక్కడ తల్లి భాగ్యమ్మ
బయలుదేరిందోరయ్యా కన్న తల్లి భాగ్యమ్మ, అయ్యా బయలుదేరిందోరయ్యా కన్న తల్లి భాగ్యమ్మ,
బయలుదేరను అయ్యా.
అమ్మవారు భాగ్యమైన గాని మానడు తోడు వరాలు ముత్యాలు పోసుకొని బొడ్డు సామాడెళ్ళినాదా భోగమాడలు రోరయ్యా, బొడ్డు సామాడెళ్ళినాదా భోగమాడలు రోరయ్యా, బొడ్డు సామాడెళ్ళినాదా. అమ్మవారయ్య గాని భోగమాడలు బొడ్డు సావడెళ్ళుకుంటా కుమ్మరొల్ల వాడల్ల కుమ్మరి గుండన్న వేడికి పోతనాని. అయ్యో గుండన్న వేడి కాట శరణు వచ్చేనా తల్లి, గుండన్న వేడికి
చేరవచ్చేరా తల్లి గుండన్న వేడికైనా
అన్నయ్యో
అయ్యో అన్నరారా అన్నా దయగల్లా అన్నా.
అన్నయ్యా గుండన్నా అన్నయ్యా
చూడటానికి
తప్పు చేస్తలేడేమే.
కొంచెం వెనక పోయి విలువ
ఓర్ గుడిగా
ఏంటే
అగో గుడ్డలకి ఎవరో ఎవరో వచ్చిర్రా.
గట్లయిన పడతాయి.
ఎవరు బిడ్డ మీరు ఎవరు?
అయ్యో నేను ఈ రాజ్యాన్ని పరిపాలన చేసే రాజు భూపాల మహారాజు మూడో భార్యన బామల్ల పిల్ల భాగ్యమ్మ.
అయ్యో శైల భాగ్యమ్మా, బాచలకి ఇటు కట్నం శైలే, ఈ మాటోడికి కుమారుడికి కట్నం శైలే, అంత మాకి ఎటు చూసిన మాకి ఎంత కట్నం శైలే.
నాకు అటువంటి ఒక్క నాకు ఒక్క సత్యాన బోనము కుండ తయారు చేసి అన్న.
అయ్యో చెల్లె కాకుతోటి కబురమ్ముతే ఇంటి దాకా వచ్చి కుండిచ్చా పోదునా?
ఎవరు చేసే పని వాళ్ళు చేయాలంటారు. నువ్వు చేసే పనికి నేనే నీ దగ్గరికి రావాలా, నువ్వు నా దగ్గరికి రావద్దు. నాకు సత్యాన బోనం కుండ తయారు చేసి
సత్యాల బోన కూడా తయారు చేసి ఇస్తే
కాళికాదేవి గుళ్ళల్లో పూయలు కడతాను.
చెల్లె నువ్వు బాధపడకు చెల్లె, నేను అన్నాను అన్న లేకున్నా నువ్వు చెల్లె లేకున్నావు
నీకేది కావాలంటే అది నీకు ఇస్తా.
చెల్లె, నువ్వు ఇచ్చిన మంచి ఎప్పుడు మంచి కానీ నేను సత్యాల కుట్టలు చేస్తాను.
చెయ్యి.
అలనాడు కనుక మరి ఏడేడు ఏడు కట్టగడ మళ్ళీ ఎడక గుడిసెల్ల
ఆ
అగో కుమ్మరి గుండన్నే తడిబడి తడిబడి స్థానం చేసి అగో సత్యాల కుండలు తయారు చేస్తున్నాని అగో ఎట్లా తయారు చేస్తున్నాడో
ఆ ఏ ఆయ్ రమ
ఏల కుమారాజా రాజకుమారాజా రాజకుమారాజా ఏల కుమారాజా దండి వాడేవా కుమ్మరి గుండన్నరా తడిబడి తానాము తాను చేసేనా తడిబట్ట విడిసేనా తడిబట్ట కట్టేనా ఎర్ర గుంటాకు తానే పోతున్నాడా ఏడు విరికిల్లరా మన్నే తెచ్చేనా నల్లా గుంటాకు తానే పోతున్నాడా నాలుగు విరికిల్లరా మన్నే తెచ్చేనా ఆ మన్ను ఏమన్నురా మంటల వేసేనా ఎనికే బొక్కల్లరా నేనే బొక్కల్లరా నీళ్ళన తెచ్చేనా నీళ్ళన తెచ్చేనా ఏలకు మహారాజు రాజకు మహారాజు ఆ మట్టి ఈ మట్టి మంటల వేసేనా సత్తెల బోనవురా బోనం మానేనా బోనం మానేనా ఏలకు మహారాజు
ఏలకుమారాజా రాజకుమారాజా రాజకుమారాజా ఏలకుమారాజా దండి వాడేవో తుమ్మడి గుండన్నరా తడిబెడదానాము ఈ తాళం చేసేమా తడిబట్ట విడితేనా తొలిబట్ట కట్టేనా ఎర్ర గుంటాకు తానే పోతున్నరా ఏడు మిడికిల్లరా మండల చేరా నల్లా గుంటాకు తానే పోతున్నరా నాలుగు మిడికిల్లరా మండల చేరా ఆ మన్ను ఈ మన్నురా ఈ మరదల చేరా ఎదిగై కల్లరా ఈ ఎదిగై కల్లరా ఈగల చేరా మండల చేరా ఏలకు మహారాజా ఈ రాజకుమారాజా ఆమని ఈ మన్నురా ఈ మరదల చేరా సత్యన బోనావురా ఈ బోనము అనేరా ఈ బోనము అనేరా ఏలకు మహారాజా గాలికి బోనావురా ఈ కనకన మోగేనా ఎండకు బోనావురా ఈ ఎండలు పెడితేరా ఎండలు పెడితేరా సత్యన బోనావురా
గాలికి బోనవురా గడగడ మోగేనా ఎండకు బోనవురా ఎండల పెడితేనా ఎండల పెడితేనా అంతరాల బోనవురా అంతరాల బోనవురా ఆటలాడేనా అయ్యో సత్యాల బోనవురా ఓ దేవుడా
బోనావురా ఆటలు ఆడేనా అయ్యో సత్యాల బోనమురా ఓ దేవుడా
అయ్యో సత్యాల బోనవురా ఓ దేవుడా
అయ్యో సత్యాల బోనమురా ఓ దేవుడా
అయ్యో బోనమన్న పట్టుకోని నారాయణ
ఈ బోనమలా పట్టుకొని నారాయణ
చెల్లమేడికొచ్చినాడు ఓ దేవుడా
నా కళ్ళ వేడికొచ్చినాడు ఓ దేవుడా.
ఓ తెల్ల భాగ్యమ్మ సత్యాల బోనం కుండలాన్ని నీ చేతుల్లో పెడతన్న చెల్లె ఈ యొక్క కుండలు మాత్రం చెల్లె ఒక్క మాట చెప్పుతన్నా ఓ తెల్ల భాగ్యమ్మ రెండు రౌతులు ఏవారే మూడో రౌతుకుని ఎడవరము వడ్డాల చెల్లె
ఆ
ఓ తెల్ల భాగ్యమ్మ మరి ఎట్లు అటువంటిగా తొక్కిన మట్లు పనికి రావు చెల్లె దుసవరి వడ్లేమో నువ్వే దేవాలనా దూసుక రావాలనా అరిసైతేమో అరిసై రోలేమో రోలే చేసేనా మోసై ఉందేమో రోకలు చేసేనా వడ్లే దంచాలే కట్టి రెప్పాలు రెప్పలతోటేమో నువ్వన్న జరగాలే నువ్వన్న జరగాలే అయ్యో చెల్లేరా దైదై చెల్లేరా ఓ చెల్లె భాగ్యమ్మ దూసవారి వద్దు దేవాల చెల్లె ఐదు గింజలు కనుక మరి ఆ యొక్క బోనములు అమరయ్యాల చెల్లె.
అరిసైతారేమో అరిసైతారేమో ఈ సారల చేసేనా మోసైన గాలిలో ఈ రోకలి చేసేనా పట్టే దంతాలే కంటి రెప్పాలతోటి ఈ రెప్పలతోటేమో ఈ నువ్వని ఎరగాలే నువ్వని ఎరగాలే అయ్యడ తెల్లేరా ఐదైదు తెల్లేరా.
మనసు కొండల వేడికెళ్ళిపోయి చెల్లె బాయిల నీళ్లు బంజాయి కుంటల నీళ్లు బంజాయి మనసు కొండల వేడికెళ్ళిపోయి సెలవు బట్టలు లేదు సెలవు బట్టలు ఆరేసి మనసు కొండల నీళ్లు పట్టుకొని వచ్చే ఐదు సుక్కలు బోనం లోపల వయ్యాల చెల్లె. రెండు రాళ్ళు పెట్టాలి మూడో రాయికి నీ ఎడవరమ్ము వట్టి చెల్లె బోనము కుండ పెట్టి నీ ఆత్మహత్య కావాలని బొక్కలే మాత్రం కట్టెలు కావాలి చెల్లె. ఉడుకు ఉడుకు అంటే ఎదబొచ్చ మీద బోనం ఉడికాలే. అయ్యో కుమ్మరి గుండన్న కాదు ఓ దేవుడు
ఈ కుమ్మరి గుండన్న కాదు ఓ దేవుడా,
అయ్యో బోనం పట్టుకొని నారాయణ
అయ్యో బోనం పట్టుకొని నారాయణ
తల్లి వేడికచ్చినాడు గుండన్నరా
తల్లి వేడికి వచ్చినాడు గుండన్నరా.
చెల్లే.
ఆ
అన్నయ్యా
ఇగో నువ్వు కోరుకున్నట్టు సత్యాలు కుండలు ఆడిచ్చినా
ఆ
ఆ
చెల్లే నీ బాంచలు ఆడిబిడ్డలు వచ్చినావు నీ బాంచలు ఏమన్నా చల్లని నోట్తో జీవనం పెట్టుకో.
ఆ అన్నయ్యా అగో చల్లని దీవెన పెడతానన్నావు కాబట్టి నీకు మానడు సోడు వరాల ముత్యాల కొంగు లోపల పోతన్నా.
ఆ ఆ ఆ
ఈ మానడు సోడు వరాల ముత్యాలతోని సంభ్రంగా ఉండవా అని దీవెన పెట్టిందో.
ఆ ఆ
అగో ఏడంత్రాల మాలకచ్చింది.
ఆ
తడిబెడి తడిబెడి తానం చేసి దుసవారి గంటల వేడికి వేయింది.
ఆ
దుసవారి వడ్లు దూసుకొని వచ్చింది. మంచు కొండల్ల వేడిపోయి నీళ్లు పట్టుకొని వచ్చి అగో అరిసేయి రోలు చేసి మోసేతి రోకలు చేసి వడ్లను అటువంటి ఒక్క కంటి రెప్పలతోని ఎరిగి అగో అటువంటి ఒక్క ఆత్మే అగ్గి కావాలి, బొక్కలే కట్టెలు కావాలన్నా అని ఆత్మ అగ్గి చేసుకొని ఆత్మతోని బోనాన్ని తయారు చేసింది కన్న తల్లినేమో. బోనాన్ని తయారు చేసిన కన్న తల్లి ఏమనుకున్నది? అగో ఊరి లోపల సాటింపు చేయమన్న ఓలే కుండ బోనముతోని కండ దీపముతోని ఇంటికో బోనము చేసుకోమన్న ఓలే ప్రజలందరూ ఏకమై ఇంటికో బోనము తయారు చేసుకొని అగో ఆడవిల్ల భాగ్యం అటువంటి ఒక్క దౌడికల సప్పులతోని అగో అటువంటి ఒక్క బోనాన్ని ఎత్తుకొని పాడుబడ్డ గుడి వేడికి వచ్చింది కన్న తల్లినేమో.
గుడి లోపలున్న కౌసంత ఎత్తి పారబోసింది. గుడికి సున్నాలు జాలు ఎత్తి నిత్తవాకుల్లావి నిలుటద్దాలు పెట్టింది. గుడి లోపలున్న లింగానికి పూలతోని పూలాభిషేకాలు వేసింది, పాలతోని పాలాభిషేకాలు వేసింది. కాళిక దేవి తైన గాని పూలతోని పూలాభిషేకం చేసి, పాలతోని పాలాభిషేకం చేసి, కుంకుమతోని కుంకుమార్చన చేసింది, పశువుతోని పశుపాభిషేకం చేసింది. నా తల్లి కాళిక దేవి యుగానికి ఒక్క అవతారం ఎత్తిన, జగానికి ఒక్క అవతారం ఎత్తినవు. ఆగో నువ్వు వచ్చి నాకు కొడుకుల బిడ్డల సంతాన బలం ఇచ్చినవు బతుకుతా, లేకపోతే నీ పాదాలకు నా శిరసు గుద్దుకొని నా రక్తాన్ని నా జాదంట రక్త నా మీద తీసి నైవేద్యం పెడతా, కడుపుల పేగులు వేసి నీకు జంజరాలంట గడతనన్నది ఆ కన్న తల్లి. ఐదెల్లార్ది పదెల్ల పప్పది పట్టుకొని ఇయ్యా అంబా జగదాంబ భ్రమరాంబ మమ్ము
ఆదరించవే కాళికాంబ,
ఇయ్యా అంబా జగదాంబ భ్రమరాంబ
ఆదరించవే కాళికాంబ.
అమ్మా శంభో పట్టవరాణి శంభోనే ప్రియవాణి,
శంభు పట్టవరాణి శంభుని ప్రియవాణి,
అయ్యో శంభో పట్టవరాణి శంభోనే ప్రియవాణి,
శంభు పట్టవరాణి శంభుని ప్రియవాణి.
ఇయ్యా
పూజలే శ్రీగయము తెలుపోము జగదాంబ జగదాంబ అంబ జగదాంబ భ్రమరాంబ ఆదరించవే కాళికాంబ.
రామ రామ ఆదరించవే కాళికాంబ.
అమ్మా శాంతలో
వెలిసినమ్మ శాంతమ్మ కాలివైనవే,
శాంతలో వెలిసినవమ్మ శాంత మా కాలువే,
ఇయ్యా
ఓంకాలివి మహాకాలివి రుద్రకాలివి భద్రకాలివి,
ఓంకాలువే మహంకాలువే రుద్రకాలువే భద్రకాలువే,
అయ్యో
ఓంకాలివి మహాకాలివి రుద్రకాలివి భద్రకాలివి.
ఓంకాలువే మహంకాలువే రుద్రకాలువే భద్రకాలువే.
ఇయ్యా
చంద్రలోపల వెలిసినమ్మ శాంతమ్మ కాలివైనవే అంబా జగదాంబ భ్రమరాంబ ఆదరించవే కాళికాంబ.
అంబ జగదంబ మమ్ము ఆదరించవే కాళికాంబ.
అమ్మా బొట్టోగ
చేతుల బోనం భోగ చేత,
అలనే పొట్టగా చేతుల బోనం పువ్వగా చేత,
ఇయ్యా బొట్టోగ
చేతుల బోనం భోగ చేత,
పొట్టగా చేతుల బోనం పువ్వగా చేత,
ఇయ్యా సురక
ఒక చేత సులం భోగ చేత,
సురగతి ఒక చేత శూలం పువ్వగా చేత,
ఇయ్యా బరక
గతి ఒక చేత బాణం భోగ చేత,
పరగతి ఒక చేత బాణం పువ్వగా చేత,
ఇయ్యా ఈరవ
ఒక చేత ఇరవొక చేతుల
ఇరగోల ఒక చేత ఇడమొగ
ఇయ్యా బొట్టొక చేతుల బోనంబు ఒక చేత జగదాంబ జగదాంబ అమ్మ జగదాంబ భ్రమరాంబ మమ్ము ఆదరించవే కాళికాంబ.
రామ రామ. అయ్యో అంబ జగదంబ భ్రమరాంబ మమ్ము ఆదరించవే కాళికాంబ.
అయ్యో తనయుల కోరికలో తల్లి తీర్చగనున్నా అమ్మా.
తనయుల కోరికలు తల్లి దిచ్చగను,
అయ్యో తనయుల కోరికలో తల్లి తీర్చగనున్నా.
తనయుల కోరికలు తల్లి దిచ్చగనున్నా.
ఈ లోపాల జనులెల్ల కొలిసెదరు జగదాంబ జగదాంబ అమ్మ జగదాంబ భ్రమరాంబ మమ్ము ఆదరించవే కాళికాంబ.
భ్రమరాంబ భ్రమరాంబ అంబ జగదంబ భ్రమరాంబ మమ్ము ఆదరించవే కాళికాంబ.
అయ్యో నిన్నే నమ్మింది కన్న తల్లి మమ్ము రక్షించు జనకల్పవల్లి.
నిన్నే నమ్మిది కన్న తల్లి మమ్ము రక్షించు జనకల్పవల్లి.
అమ్మవారి కాళికాదేవి గుడి కన్నైన గాని కన్న తల్లి రామరామని కుంట రావులు పూజలు చేస్తున్నదా? అయ్యో రామ రామ అంటే ఉన్నదా?
ఏయ్
అయ్యో రావణ అంటే ఉన్నదా? రౌరేక ఉయ్యాలు రా, శివశివ అంటే ఉన్నదా? శివురేక ఉయ్యాలు రా, తల్లి కూడా ఎక్కడ ఉంది?
తల్లి కూడా
అయ్యో తల్లి కన్నీరు ఎక్కడ పోతుంది?
తల్లి కన్నీరు ఎక్కడ పోతున్నది?
చలి ఎలకుమరాజా రాజకుమారాజా రాజకుమారాజా ఎలకుమారాజా పాతాల్లో పిడవు లోపల కన్న తల్లి కాళికమ్మే తల్లి కాళికమ్మారో కల్లాదు తేనా కాళికమ్మారో కల్లాదు తేనా ఆరు వంటలు మంటలు పట్టేనా పైన గొప్పాలు లేబలు పట్టేనా ఒరే ఒరే భూపాలు ముప్పై ఆరు కేంద్రం ముడుపు ఎంతకి వచ్చినావురా ఇగోలు నీ నిరోధానికి లేదా బాబా కారి బాబా కూడా అని పాతాల పిడవు లోపల కన్న తల్లి కాళికమ్మ ముట్టు ముట్టు వరవర కల్లా కన్న తల్లి కాళికమ్మ అరవై ఐదు శక్తి డెబ్బై ఐదు దేవమాత ముప్పై ఆరు ఎకరాల మూల శక్తి పట్టు రూపాయలు దుఃఖలు పట్టారా పట్టు రూపాయలు దుఃఖలు పట్టారా ఆరు మంటాలు మంటలు పట్టారా పైన గొప్పాలు లేబలు పట్టారా రెండు కళ్ళు కళ్ళు తేరా దండరెక్కాలు అందుకున్నది గిర్ర గిర్రాలు అందుకుని పట్టారా గిర్ర గిర్రాలు అందుకుని పట్టారా ఏడు గంటలు పట్టారా ఏళ్ళ వీరాలు అందుకుని పట్టారా కన్న తల్లి కాలికమ్మ ఎలబట్ట మీద కాలప్పుడు వెళ్తున్నదా?
రాజా రాజకుమారాజా
ఆడపిల్ల భాగ్యవాది కాళికాదేవి నువ్వు చూసి నా తల్లి కాళికమ్మ,
ప్రాణం నిత్తర భూపాల రాజా.
నా తల్లి రావు కాళికమ్మ కాళికమ్మ,
ఇయ్యా తల్లి రావే కాళికమ్మ కాళికమ్మ,
నా తల్లి రావు కాళికమ్మ కాళికమ్మ,
మా నా తప్పులు క్షమించరాదే నా తల్లిరా,
ఈ తప్పులు సేవించరాదా నా తల్లిరా,
మా తరువులుగా పాడరాదే నా తల్లిరా.
నా తలుపులుగా పాడరాదే నా తల్లిరా.
నా తల్లి కాళికదేవి నా భర్తనైన కాని కిర్ర కిర్ర తిప్పి తన్ని వంట పెట్టి నీ గంట పాదం మీద మీద పెడుతున్నవే అమ్మా. నా భర్త చచ్చిపోతే నా తల్లిరా,
నా భర్త చచ్చిపోతే నా తల్లిరా,
నీవెట్ల బతకవాలే నా తల్లిరా.
అయ్యా నేనెట్లా బతకవాలే నా తల్లిరా,
నా ఈ తప్పులు క్షమించలేవా కాళికమ్మ?
మా తప్పులు సేవించలేవా కాళికమ్మ.
నా భర్త తప్పు క్షమించి నా ముఖం చూసి నా భర్తని కాపాడి మాకు సంతాన భిక్ష పెట్టవమ్మా.
కన్న తల్లి రూపం చూడంగా ఎక్కడి ప్రయవారు అక్కడ కోడి పిల్లలు నీడపడినట్టు ఎక్కడక్కడ పడిపోతూ ఉన్నారు. రాజు రాజ్యాల రాజు భూపాల మహారాజు కిర్రకి నడిపి తల్లి మీద వండ పెట్టంగా కోడి పిల్లలు మాకముల మంట కొరిమినట్టు పట్టు మీద వండుకుంటూ ఉన్నాడమ్మా. అయ్యా అడవిల్ల కాళికమ్మ కాళికమ్మ,
ఆడపిల్ల కాళికమ్మ కాళికమ్మ,
అమ్మవారు కాళికమ్మ కాళికమ్మ.
ఈ అమ్మవారి కాళికమ్మ కాళికమ్మ,
అయ్యో బిడ్డ నా కన్న బిడ్డ నా బిడ్డ
బిడ్డ నా కళ్ళ బిడ్డ నా బిడ్డో,
బిడ్డరాయ భాగ్యమ్మ భాగ్యమ్మ.
నా బిడ్డ రావో భాగ్యమ్మ భాగ్యమ్మ,
అయ్యో నీ బుద్ధి మెచ్చినాను నా బిడ్డ,
బిడ్డ నీ బుద్ధి మెచ్చినానే నా బిడ్డో,
నీ జ్ఞానం వల్ల మెచ్చినాను నా బిడ్డ.
నీ జ్ఞానవల నచ్చినానే నా బిడ్డ.
ఓ బిడ్డ భాగ్యమ్మ బాధపడవోకు బిడ్డ భయపడవోకే. ముప్పై ఆరేళ్ల కింద ముడుపు ఇప్పుడు బిడ్డ నీ పూజ నీ సేవ నచ్చిన
ఏ
నువ్వు కోరుకున్నట్టు బిడ్డ నీ గర్భాన ఏడుగురు కొడుకులు నొష్టమానికల బిడ్డ నీకు ఓడి కడుతున్ననే బిడ్డ. అలనాడు కన్న తల్లి కాళికదేవి ఆ తల్లి భావని పిల్ల భాగ్యమ్మకు ఏడుగురు కొడుకుల ఒక్క బిడ్డను తల్లి పరమోడి కట్టబట్టే ఓ దేవుడా.
పరమోడి కట్టబట్టే ఓ దేవుడా,
అయ్యో పరమోడి కట్టిన నీ కన్న తల్లిరా.
అయ్యో పరమోడి కట్టినది కన్న తల్లి.
ఓ బిడ్డ భాగ్యమ్మ, నీ గర్భాన మాత్రం కొడుకులు బిడ్డ పుట్టినాడు నీలా అని చేరుకున్న భర్త రాళ్ళ గల రాజ్యం దేశం ఏనంగా వరహాల ముత్యాల వాన కొడుతుంది బిడ్డ అని ముఖముతోని మూడు ముత్యాలు.
ఆ కాళికమ్మ ఏమి చేసింది? నా బిడ్డ నీకు ఏడుగురు కొడుకుల తోడు ఒక్క నొష్ట మాణిక్యాల దేవి నో మాణిక్యం పెట్టుకొని.